Welcome back to my channel. So ఈ వీడియోలో ఏంటంటే నేను ఇష్టపడి కొనుక్కున్న ఒక ఐటమ్ అయితే నేను చూపిస్తాను. సో ఏంటంటే నేను ఇది దీనికోసం అని వెళ్ళలేదు, కానీ వెళ్ళినప్పుడు నాకు నచ్చింది అనమాట. సో అనుకున్నాను తీసుకుందాము అని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. సో చూడగానే మనకి రీజనబుల్ అనిపించింది, అలాగే బాగున్నాయి అనిపించింది, అందుకని తీసుకున్నా. అవైతే ఇయర్ రింగ్స్ అనమాట. సో ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. సో ఇయర్ రింగ్స్ ఏంటంటే ఒకటే ఇయర్ రింగ్, అది ఒకటే పేర్ అనుకోండి, మనకి ఒక్కసారి వేసుకోగలుగుతాం కదా. ఇలా నెంబర్ ఆఫ్ పేర్స్ ఉన్నవైతే మనకి ఇలాగా స్టడ్స్ టైప్ అనుకోండి, ఎక్కువగా యూజ్ చేయడానికి కూడా కంఫర్ట్గా ఉంటాయి, అలాగే మనము మ్యాచింగ్ వేసుకోవచ్చు కదా, అందుకని అయితే తీసుకున్నాను. సో ఇప్పుడు వేసుకుంది కూడా చూడండి, పింక్ కలర్, కొంచెం లైట్ పింక్ స్టోన్స్ అయితే వచ్చి స్టోన్ లాగా వచ్చింది కదా. సో మ్యాచింగ్ అయింది, అందుకు బాగుంది కదా. సో మనం డ్రెస్సెస్ మీదకి మ్యాచ్ చేసుకునేలాగా మనకి యూజ్ అవుతుంది కాబట్టి సో నాకు చూడంగానే నచ్చింది. ఫస్ట్ చూసి ఎందుకులే అనుకున్నాను, కానీ మళ్ళీ మనకి డ్రెస్సెస్ మీదకి బాగుంటుంది, మ్యాచ్ అవుతుంది అని ఇంకా తీసుకున్నాను అనమాట. సో ఇయర్ రింగ్స్ ఎంత కాస్ట్ పడినాయి, అలాగే ఎక్కడ కొన్నాను, ఇంకా ఒక్కొక్క ఇయర్ రింగ్ ఎలా ఉందన్నది అయితే చూద్దాం, ఓకేనా. సో ఇప్పుడు నేను పెట్టుకున్న ఇయర్ రింగ్స్ చూసారు కదా, బాగున్నాయి కదా. సో లైట్గా మ్యాచ్ అయ్యాయి, పర్ఫెక్ట్ మ్యాచ్ కాదు కానీ లైట్గా లైట్ పింక్ ఉంది. సో చూడండి ఎంత బాగున్నాయో. అది ఏంటంటే స్టడ్స్, నాకేంటంటే ఇయర్ రింగ్స్ పెట్టుకోవాలంటే చాలా భయం, పెద్ద పెద్దవి పెట్టుకోవాలంటే రెగ్యులర్గా ఇంట్లో అయితే వేసుకోలేం కదా. సో చెవులు మనకి ఇదవుతాయి కాబట్టి నేను అసలు వేసుకోను, ఎప్పుడో ఇంపార్టెంట్ ఫంక్షన్స్కి అలా అనమాట. సో నేను లాస్ట్ పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకుంది అయితే మా అన్నయ్య మ్యారేజ్లో పెట్టుకున్నాను. ఎప్పుడన్నా ఒక్కసారి అంతే, పెద్ద మనకి అది పెద్ద ఫంక్షన్ అంటేనే అప్పుడే పెట్టుకుంటాను అనమాట. సో ఆ 3 hours 4 అవర్సే కాబట్టి మిగతా అప్పుడు నేను అసలు పెట్టుకోవడానికి అసలు నాకు ఇష్టం ఉండదు. సో ఇలాగ స్టడ్స్ టైపే ఉంటాయి. నా గోల్డ్ కూడా నేను వేరేవి హెవీగా ఉన్నా కానీ అవి వాడను. సో మిగతా టైంలో ఒక్కొక్కసారి అయితే వదిలేస్తాను కూడా. సో అందుకనే నేను గోల్డ్ అంటే రెగ్యులర్గా వేయడానికి మనకి మార్చుకోవడం అది అంత కంఫర్ట్గా ఉండదు కదా, అందుకని నేను ఒక్కొక్కసారి ఆల్మోస్ట్ ఒక్కొక్కసారి అయితే ఇలాగ తీసుకొని వీటిని అయితే మనము నెంబర్ ఆఫ్ మార్చుకోవచ్చు, మార్చుకోవడానికి మనకి కంఫర్ట్గా ఉంటుంది కదా. సో అందుకని నేను ఇవి కూడా వాడతాను అనమాట, గోల్డే కాదు. గోల్డ్ పెట్టుకున్నప్పుడు ఏంటంటే మార్చడం కష్టం అనిపిస్తుంది నాకు. సో అందుకు సో లాంగ్ ఇయర్ రింగ్స్ ఉంటాయి. సో నేను ఇయర్ రింగ్స్ మోస్ట్లీ ఎక్కడ తీసుకుంటా అంటే సెంటర్ పాయింటే అండి. సెంటర్ పాయింట్ కానీ ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ మాకు. సఫీర్ అని ఒకటి ఉంటుంది, లులు ఉంటుంది, అండ్ ఇంకోటి ఏంటి వేర్ మార్ట్ ఉంటుంది. సో ఇక్కడ ఎక్కడైనా సరే నేను తీసుకుంటాను అనమాట. సో ఎప్పుడైనా ఒక్కొక్కసారి పెద్ద పెద్ద ఏదన్నా మనకి లేదు వేసుకోవాలన్నప్పుడు తీసుకుంటా. కానీ నాకైతే పెద్ద ఇయర్ రింగ్స్ తీసుకున్నా కానీ పెద్ద యూజ్ అనిపించలేదు అనమాట, కంఫర్ట్గా అనిపించలేదు. అండ్ క్వాలిటీ కూడా అంత లేదన్నమాట. అంటే ఒక్కొక్క చోట క్వాలిటీ ఒక్కొక్కలా ఉంటుంది కదా, సో అది కలర్ కూడా మారుతాయి కదా అవి మనకి మెటల్ టైప్ వస్తే. సో అందుకని స్టడ్స్ టైప్ అయితే తీసుకున్నాను. అప్పుడప్పుడు ఇలాగ పర్చేజ్ చేస్తూ ఉంటాను అనమాట. సో చాలా రోజులు అయింది నేను తీసుకొని కూడా, ఆల్మోస్ట్ మార్చ్లోనో ఏమో ఒకసారి ఇయర్ రింగ్స్ అలాంటివి పర్చేస్ చేశాను. సో ఏంటంటే గోల్డ్ ఉన్నా కానీ ఇలాంటివి మనకి పెట్టుకుంటే సరదాగా ఉంటుంది కదా, మ్యాచింగ్ ఉంటుంది కదా, అందుకని తీసుకుంటాను అనమాట. సో ఇప్పుడు ఇది రీసెంట్గా కొనిందనమాట. స్టడ్స్ బాగున్నాయి, నచ్చాయి, సో అందుకు తీసుకున్నాను. ఇది వచ్చేసేసి నేను వేర్మార్ట్లోనే తీసుకున్నాను అనమాట. సో వేర్మార్ట్లో ఎంత కాస్ట్ పడిందంటే నేను లాస్ట్లో చెప్తాను. ఫస్ట్ అయితే ఇయర్ రింగ్స్ చూద్దాము. చూడండి ఎన్ని ఉన్నాయో. ఇందులో ఒక 20 పేర్స్ వచ్చాయి, 20 వచ్చాయన్నమాట. సో చూడండి, ఇవేమో పింక్ చిన్న చిన్న స్టోన్స్ వచ్చాయి. అండ్ ఇది చూడండి గోల్డ్ లాగా జస్ట్ ఇట్లా, ఇది వైట్ స్టోన్ వచ్చింది. ఇది చూడండి బ్లూ వచ్చి దానిలోకి మిడిల్ వైట్ స్టోన్ వచ్చింది. చూడండి స్టార్స్ గోల్డ్ టైప్ వచ్చాయి. ఇది చూడండి బ్లూ, ఇక్కడ స్కై బ్లూ, ఇది navy blue type. So 2 models వచ్చాయి. ఇది చూడండి గోల్డ్ బాల్స్ లాగా, ఇది చూడండి పర్ల్స్ బాల్ లాగా. ఇంకా ఇవి చూడండి గ్రీన్ సీ గ్రీన్ అంటారు కదా, సీ గ్రీన్ చుట్టూ ఇట్లా వచ్చింది. చూడండి గోల్డ్ బాల్స్ లాగా వచ్చాయి. ఇవి చూడండి రిబ్బన్ టైప్, ఇవి చూడండి డిజైన్ ఇట్లా వచ్చాయి. వైట్ స్టోన్స్, ఇవి హార్ట్స్ వచ్చాయి. నెక్స్ట్ ఇది పింక్ స్టోన్స్ అనమాట. నెక్స్ట్ ఇదేంటంటే మనకి ఒక వైట్ ఇంకా డిజైన్ వచ్చి మధ్యలో ఒక చిన్న పర్ల్ వచ్చింది. ఇది కూడా వైట్ స్టోన్సే, బట్ దీనికి దీనికి కొంచెం డిజైన్ అనేది తేడా ఉంది, వైట్ స్టోన్సే కానీ. ఇది చూడండి, ఇది బటర్ఫ్లై, చిన్న బటర్ఫ్లై. ఇది కూడా బ్లాక్ బటర్ఫ్లై, ఇది గోల్డ్ బటర్ఫ్లై, బ్లాక్ బటర్ఫ్లై. బాగున్నాయి కదా ఇయర్ రింగ్స్, పెట్టుకుంటే చాలా బాగున్నాయి. సో ఇది మ్యాచింగ్ అయింది. అలాగే నాకు బ్లాక్ కలర్ ఫ్రాక్ ఉంది, సో ఆ ఫ్రాక్ మీదకి మ్యాచ్ అయ్యేలాగా ఇది తీసుకున్నాను. అండ్ హార్ట్స్ అయితే దేని మీదకైనా మ్యాచ్ అవుతాయి. సో అలాగా కొంచెం మ్యాచింగ్ అయ్యేటట్టు వేసుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా నాకు నచ్చి తీసుకున్నాను అనమాట. బాగున్నాయి కదా ఇయర్ రింగ్స్. సో ఒకటే పేరు తీసుకున్నాం అనుకోండి, అది మనకి పెద్ద యూజ్ అవ్వదు. అండ్ పెద్దగా ఉంటే పెద్ద కంఫర్ట్ కూడా ఉండదు, ఇలా ఇంట్లో సరదాగా వేసుకోలేం కదా, అందుకని చెప్పేసి కనబడగానే ఇదైతే తీసుకున్నా. చూస్తున్నా కానీ నేను సెంటర్ పాయింట్లో కూడా చూసాను, కానీ ఇన్ని ఇయర్ రింగ్స్ అంటే నాకు కంట్లో పడలేదన్నమాట. సో నచ్చలేదంతా. సో బాగా ఇంకా మనకి బాగా నచ్చింది అంటే తీసుకోవాలనిపిస్తుంది కదా. ఇదైతే బాగా ఇయర్ రింగ్స్ అయితే బాగా నచ్చాయి అనమాట నాకు, బాగున్నాయి కదా. సో ఎలా ఉన్నాయి అన్నది మీరు కూడా చూసాక నాకు కామెంట్ చేయండి.
సో అది. సో దీని కాస్ట్ వచ్చేసేసి ఎంత పడిందంటే 20 ఇయర్ రింగ్స్ ఉన్నాయి కదా మనకి, దీని కాస్ట్ 7.50 50 పడింది అనమాట. 7.50 అంటే మనకి దిర్హమ్స్ పడింది. సో 7.50 దిర్హమ్స్ అంటే 170 రూపీస్ అనమాట ఇండియన్ రూపీస్లో. సో 170 రూపీస్ అంటే ఒక్కొక్కటి వచ్చేసేసి 8.5 రూపీ పడినట్టు మనకి 8.5 రూపీ పడింది. సో చాలా తక్కువ కాస్ట్లో మనకి ఇన్ని ఇయర్ రింగ్స్ అయితే వచ్చాయి కదా, సరదాగా ఇలా పెట్టుకోవచ్చు, మ్యాచింగ్ అయింది. సో డిఫరెంట్ డిఫరెంట్గా రోజు పెట్టుకోవచ్చు. 1 మంత్ మనం మంచిగా యూజ్ చేసినా చాలు కదా ఇట్లా సరదాగా అన్ని డ్రెస్సెస్ మీదకి, అందుకని తీసుకున్నాను. సో బాగున్నాయి కదా, మనం గోల్డ్ ఎన్ని ఉన్నా ఇలాంటివి కూడా మనం మంచిగా మెయింటైన్ చేస్తుంటే బాగుంటుంది కదా. సో అదనమాట. సో ఈ వీడియోలో ఇంకా అంతే అండి, ఇయర్ రింగ్స్ కలెక్షన్ చూపిద్దామని అయితే వీడియో చేశాను. సో ఇవి రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి అండ్ లుక్ వైజ్ కూడా బాగున్నాయి కదా. సో మనకి మ్యాచింగ్ వైజ్ చూసుకున్నా లేకపోతే కొంచెం డిఫరెంట్గా ఉండాలంటే గోల్డ్ ఇయర్ రింగ్స్ ఇన్ని అయితే మనము కొనం కదా, కొన్నా కానీ వేస్ట్ అయిపోతాయి మనకి, అంటే పదాక మనకి మార్చుకోవాలని చూస్తే. సో ఎక్కువ ఇలాగా వెరైటీగా కావాలంటే ఇలాగా నాకైతే స్టడ్సే నచ్చుతాయి. పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ అంటే పెద్ద ఎక్కువ తీసుకోలేము, ప్లస్ అవి అంత కంఫర్ట్గా ఉండవు. సింపుల్గా వేసుకోవాలి బయటికి వెళ్ళేటప్పుడు, డ్రెస్ మ్యాచ్ అన్నప్పుడు ఇలాగా స్టడ్స్ తీసుకుంటే బాగుంటాయి కదా. సో ఇదండి నా ఇయర్ రింగ్ రీసెంట్గా నేను పర్చేస్ చేసినది. సో ఎలా ఉన్నాయి అన్నదైతే మీరు కామెంట్ చేయండి, ఓకేనా. వీడియో నచ్చినట్లయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుంది, సో that ఎక్కువ సబ్స్క్రైబర్స్ పెరుగుతారు కదా. సో అదనమాట, ఓకేనా. Thank you for watching.